అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద పౌర్ణమి శనివారం. ఈరోజు రాత్రి ఆరు నుండి ఏడు మధ్యలో ఒక నిమ్మకాయని ఈ ప్రదేశంలో పడేయండి చాలు. అరవై నిమిషాల్లో మీ దరిద్రం మొత్తం పోతుంది. కోట్లు సంపాదిస్తారు. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రం అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పరిహారాన్ని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు రాత్రి ఆరు నుండి ఏడు మధ్యలో చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వలన అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. ఇంట్లోని చెడు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సిరుల వర్షం కురుస్తుంది. దరిద్రం వెళ్ళిపోతుంది. ధనం వస్తుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వలన వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. నిమ్మకాయతో ఈ పరిహారం చేసినా అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. నిమ్మకాయ నేచర్ నుండి వస్తుంది గనక నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే నేచర్ త్వరగా రెస్పాండ్ అవుతుంది. ప్రకృతే మన కోరికలు తీరుస్తుంది. మంచి యోగాన్ని కలుగజేస్తుంది. మీకుండే కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వల్ల జనాల ఏడుపును దృష్టి, నరకన్ను ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక తప్పక ప్రతి ఒక్కరూ ఈ నిమ్మకాయ పరిహారం చేయాలి. ఇలా చేయటం వలన ఇంట్లోకి దరిద్రాలు రావు, సుఖ సంతోషాలు కలుగుతాయి, కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ శనివారం పౌర్ణమి తిథి కలిసి వచ్చిన రోజున నిమ్మకాయతో ఏ పరిహారం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఇక విషయంలోనికి వస్తే ఈ పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఈ పౌర్ణమి శనివారంతో కలిసి వస్తున్నది. ఈ పౌర్ణమి శనిదేవుడికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ప్రీతికరం. ఈ పౌర్ణమి చాలా గొప్పది కనుక ఈ రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకుంటే కష్టం కానీ, నష్టం కానీ, తీరని బాధలు కానీ, దిష్టి దోషాలు కానీ, ఇలా మీకు సమస్య ఉన్న ఆ సమస్య మొత్తం పోతుంది, పరిష్కారం చూపబడుతుంది. కాబట్టి అందరూ ఈ నిమ్మకాయ పరిహారం చేసుకుంటే, మీ చేతులతో మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ కళ్ళతో మీరే ఫలితాలను చూస్తారు. దీనికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. మీ ఇంట్లో ఉండే ఒక నిమ్మకాయను తీసుకోండి. ఈ పరిహారంకి ఒక పసుపు కలర్లో ఉండే మంచి నిమ్మకాయను తీసుకోండి. ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయను తీసుకోండి. కుళ్ళిన నిమ్మకాయ, మచ్చలు ఉన్న నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే పూర్తి ఫలితం రాదు. ఎవరైతే మా ఇంటిలో నకారాత్మక శక్తులు ఉన్నాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంది, మా ఇంటిపై దృష్టి దోషం ఉంది, మమ్మల్ని చూసి జనాలందరూ కూడా కుళ్ళుకుంటూ ఉన్నారు, అందుకే మాకు లేనిపోని సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేస్తూ ఉంటే తప్పక మీ సమస్యల నుండి బయటపడతారు.
అరవై నిమిషాల్లోనే మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. ఎందుకంటే నిమ్మకాయ చాలా శక్తివంతమైనది. నిమ్మకాయతో చేసే పరిహారాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి, కష్టాలను తొలగిస్తాయి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. శనివారము పౌర్ణమి కలిసి వచ్చిన రోజున సాయంత్రం ఆరు నుండి ఏడు మధ్య ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం చేయండి. సమయంలో పరిహారం చేస్తే తిరిగి ఉండదు, జీవితం మారుతుంది. ఇంట్లో ఉండే ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, తీరని కష్టాలైనా సరే, సమస్యలైనా సరే, దరిద్రాలైనా పోతాయి, మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా సరే, భూత ప్రేత పిశాచ బాధలు ఉన్నా, నరదిష్టి ఉన్నా, చెడు దృష్టి ఉన్నా, జనాల ఏడుపు ఎక్కువగా ఉన్నా, ఇంట్లో ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నా, సుఖ సంతోషాలు కలిగి కరువై బాధపడుతూ ఉన్నా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయని తీసుకోండి. తీసుకొని దాన్ని పుష్పంలాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయను గల్లులుప్పును పెట్టండి. గల్లులుప్పును నిమ్మకాయ మధ్యలో దూర్చండి. గల్లులుప్పును లేనివారు సాల్టునైనా సరే పెట్టవచ్చు. కానీ గల్లులుప్పు పెడితేనే అధిక ఫలితం వస్తుంది కనుక మ్యాక్సిమం గల్లులుప్పునే పెట్టండి. ఇలా ఏ దారి లేనప్పుడు సాల్టును పెట్టండి. ఆ తర్వాత నిమ్మకాయ ముక్కల మీద నాలుగు బొట్లు పెట్టండి. అలాగే టాప్లో కూడా ఒక కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకోండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను ఎడమ చేత్తో పట్టుకొని మీకు ఎన్ని గదులు ఉంటే ఆ గదుల్లో కూడా తిరగండి. Hall, bedroom, kitchen, store room ఇలా అన్ని గదుల్లో తిరగండి. బాత్రూమ్ తప్ప మిగతా గదుల్లో అన్ని గదుల్లో తిరగండి. అలా తిరిగిన తర్వాత వల్ల నిమ్మకాయ ఉప్పు చెడును, దృష్టిని, దరిద్రాన్ని లాగేసుకుంటూ ఉంటాయి. ఎలాంటి నెగిటివ్ ఉన్నా పోతుంది. నెగిటివ్ ఎనర్జీ పోవడం వల్ల మీ ఇంట్లో ఎలాంటి గొడవలు జరగవు, ఎలాంటి నష్టాలు అనేటివి కూడా జరగవు. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు నిమ్మకాయను పట్టుకొని ఇంట్లోని గదులన్నీ తిరిగిన తర్వాత ఈ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన ఎడమవైపు పెట్టి వదిలేయండి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఈ పరిహారం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇక భోజనం చేసి మీ పనులు చేసుకొని పడుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం లేచిన తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఎక్కడైనా సరే, అంటే మీకు దగ్గరలో కాకుండా కొంచెం దూరంలో ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ చిన్న గొయ్యి తీసి ఈ నిమ్మకాయను పాతిపెట్టేయండి. ముందు గుమ్మం దగ్గర నిమ్మకాయను జాగ్రత్తగా తీసి ఒక కవర్లో వేసి ఉప్పు కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి పాతిపెట్టండి. పాతిపెట్టి ఇంటికి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. కుదిరితే స్నానం కూడా చేయండి. ఇలా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు నిమ్మకాయతో ఇలా చేసి గుమ్మం బయట పెట్టి మరునాడు దూరంగా తీసుకుని వెళ్ళి గొయ్యి తీసి పాతి పెట్టేస్తే ఒకే ఒక గంటలో మీకు అద్భుతమైన రిజల్ట్ అయితే మీకు వస్తుంది. మీరే మార్పును గమనిస్తారు కూడా. అరవై నిమిషాల్లో మీ మనసుకు తెలుస్తుంది చాలా ప్రశాంతంగా మారినట్టు, ఒంట్లోని భారం తగ్గినట్టుగా అనిపిస్తుంది. మీకు మీరే అనుభవించగలుగుతారు. దరిద్రాలన్నీ పోతాయి, కోట్లు సంపాదించే స్టేజ్కి వెళ్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటి అంటే పరిహారాన్ని జాగ్ర గోప్యంగా రహస్యంగా చేయండి.
అందరికీ ఈ పరిహారం గురించి చెప్పవద్దు, కేవలం మీ ఇంట్లో వారికి మాత్రమే తెలియాలి, ఇంకెవరికీ తెలియకూడదు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ, చెడు దిష్టి, ఏడుపులు అన్నీ పోతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున అద్భుతమైన రహస్యంగా నిమ్మకాయతో ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. శనివారంతో పౌర్ణమి కలిసి రావడం చాలా విశేషం. అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజి పూలతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రం పోతుంది. అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహదోషాలు పోతాయి. శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జ్యేష్ఠ పౌర్ణమిని ప్రత్యేకించుకొని ఈరోజు భక్తులందరూ కూడా ఆ పరమేశ్వరుని పూజిస్తారు. అయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉంటే ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఈరోజు ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే ఆ సమస్యలు తొలగుతాయని పెద్దలు చెప్తున్నారు. మరి ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే శుచిగా స్నానం చేసుకొని తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే చీరను లేదా దుస్తులను ధరించాలి. మరొక విషయం ఏమిటంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఎవరైనా సరే, అంటే ఆడవారైనా లేదా మగవారైనా సరే తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే దుస్తువులు ధరిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆడవాళ్ళు ముందు స్నానం చేసి శుచిగా ఉండే వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఎవరికైతే ఇంట్లో అప్పుల బాధలు ఉన్నాయో వారు ఈరోజు సాయంత్రం ఐదు గంటల ఐదు నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే ఆ సమస్యల నుండి చాలా సులభంగా బయటపడిపోతారు. ఈ దీపాన్ని కూడా ఆడవాళ్ళే వెలిగించాలి. ఏమీ లేదు, గోధుమ పిండిలో కొద్దిగా పసుపు మరియు పాలు కలిపి పిండి ప్రమిద తయారు చేసుకోండి. ఆ ప్రమిదను ఒక ప్లేట్లో రావి ఆకు మీద పెట్టి ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. శివుడి ఫోటో ముందు పెట్టండి. ఈ దీపానికి గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి, పుష్పాలను సమర్పించండి, అక్షింతలు సమర్పించండి. ఆ తర్వాత మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలకు తొలగిపోవాలని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇలా ఏ ఇంట్లో ఆడవాళ్ళైతే రేపు జ్యేష్ఠ పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి రోజు ఈ రంగు దుస్తులు, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న తెలుపు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించి సాయంత్రం ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా అంటే ఈ సమయంలో దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిలయంగా ఉంటుంది. అంటే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో దీపం వెలిగిస్తారో ఆ ఇంట్లో ఎప్పుడు సుఖ సంతోషాలతో నిలయంగా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాల నిలయంగా ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. ఆ ఇంట్లో ఎలాంటి సమస్యలు సమస్యలు ఉండవు, ఈశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. కనుక రేపు జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు కూడా ఈ రంగు దుస్తులు ధరించి ఈ పరిహారాన్ని పాటించి ఎప్పుడు కూడా ధనానికి లోటు లేకుండా సంతోషంగా జీవించండి.
పవిత్రమైన ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. మరి ఆ చెట్టు ఏమిటంటే వేప చెట్టు. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఈ వేప చెట్టును ఎవరైతే తాకుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. వారికి మహారాజ యోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి చెట్టును పదకొండు సార్లు తాకితే చాలు, మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. మీ ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. ఇదంతా చేయడం కుదరని వారు ఈ పౌర్ణమి రోజు చక్కగా స్నానం చేసి వేప చెట్టుని కేవలం తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. ఈ రోజుతో మీ తలరాత మారి కుబేరులుగా మారుతారు, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి మీరు కూడా ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు వేప చెట్టును తాకి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి, రిషిక పున్నమి, ఏరువాక పౌర్ణమి అని పేరుతో పిలుస్తారు. వ్యవసాయదారులకి ఈ పండుగ పెట్టింది పేరు. ఏరువాక అంటే ప్రయాణం చేయటం అని అర్థం. ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం ఉంది. నాగలితో కృషి క్రియకు ఉపక్రమించడమే ఏరువాక అర్థం. అంటే దుక్కి దున్నడం. వ్యవసాయదారులు తమ సంరక్షణలో జంతువులకు అనగా వృషభాలను చక్కగా కడిగి కొమ్ములకు రంగులు వేసి అలంకరించి వాటితో పాటుగా నాగలిని ఒక భుజం పైన పట్టుకొని ఇతర వ్యవసాయ పనుల ముట్లను తీసుకొని వ్యవసాయ క్రియకు ఉపక్రమించడం ఈరోజు ఆరంభం చేస్తారు. కనుక దీనికి ఏరువాక పౌర్ణమి అని పేరు. ఈ ఏరువాక పున్నమికి సీతా యజ్ఞం అని పేరు పెట్టింది విష్ణు పురాణం. బ్రాహ్మణులు మంత్రాదులు జపం చేయటంలో యజ్ఞం వలె ఆ దీక్షతో లక్ష్యంతో వ్యవహరిస్తారు. అలాగే కర్షకులకు సీతా యజ్ఞం, సీత అంటే నాగలి, నాగలితో దుక్కి దున్ని వ్యవసాయాన్ని ఆరంభించే పంటలు పండిస్తారు. ఇది వారికి యజ్ఞంతో సమానమని వివరిస్తుంది విష్ణు పురాణం. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏరువాక పౌర్ణమి రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.